గౌరీ రాకేష్ ఉన్న అడ్రస్కి అయితే వెళ్తుంది. అక్కడ గౌరీ రాకేష్ ఒకరికొకరు ఎదురుగా ఉంటారు. రాకేష్ ముఖానికి ముసుగు వేసుకుంటాడు. ఇక కట్ చేస్తే, నన్ను ఎందుకు చంపాలని చూస్తున్నావు, అసలు నువ్వు ఎవరు అని గౌరీ రాకేష్ని అడుగుతుంది. చచ్చే ముందు నువ్వు ఎందుకు చస్తున్నావో తెలుసుకోవాలి కదా అని రాకేష్ అంటూ మిస్సెస్ అనురాధ ఆర్యవర్ధన్ అని రాకేష్ గట్టిగా అంటాడు. గౌరీ ఆ పేరు విని కంగారు పడుతూ భయంతో ఒక్కసారిగా షాక్ అవుతుంది. అదే టైంలో యాదగిరి శంకర్ బైక్ మీద గౌరీ రాకేష్ ఉన్న బిల్డింగ్ వైపు వస్తూ ఉంటారు. మా నాన్న శత్రువైన ఆర్యవర్ధన్ భార్యవి నువ్వు అని రాకేష్ గౌరీతో అంటాడు. అదే సమయంలో మనకి అను ఆర్యలను జలంధర్ చంపినట్టు ఫ్లాష్ బ్యాక్లో మనకి చూపిస్తారు. కట్ చేస్తే గౌరీ రాకేష్ని తోసేసి ఆ బిల్డింగ్ లోపల నుంచి బయటకు పారిపోతూ ఉంటుంది. రాకేష్ గౌరీ వెంట పరిగెత్తుకుంటూ వస్తాడు. యాదగిరి శంకర్ అదే బిల్డింగ్ ముందు బైకు ఆపి అటు ఇటు చూస్తూ ఉంటారు. ఇలా మనకి చూపిస్తారు. ఇదండి ఇవాల్టి అప్డేట్స్. ఇలాంటి డైలీ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.